అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుంటాం. ఏంటంటే, మీరు నిద్రపోవడానికి ట్యాబ్లెట్లు వాడుతున్నారా? వాడాలా వద్దా? నేను వాడాలా వద్దని నేను చెప్పను. మన ఈ పది నిమిషాల తర్వాత మీరే చెప్పండి. వాడాలనిపిస్తే మీరు వాడవచ్చు, వద్దు అనిపిస్తే మీరే ఆపేయండి. ట్యాబ్లెట్స్ ఎందుకు వాడుతున్నారు? నిద్ర రావట్లేదు సార్, అందుకే నేను వాడుతున్నాము అని చెప్తున్నారు. నిద్ర ఎన్ని గంటలు పోవాలి రోజుకి? కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ పోవాలి. పోకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నిద్ర సిక్స్ టు ఎయిట్ అవర్స్ పోకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి? ఆ చెప్పేవాడికి వస్తాయా లేకపోతే మనకు వస్తాయా? అసలు ఎన్ని గంటలు నిద్రపోవాలి అని డిసైడ్ చేసేది ఎవరు? మనం ఎన్ని గంటలు నిద్రపోవాలని డిసైడ్ చేసేది ఎవరు? మన డైలీ యాక్టివిటీ అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మనం ఏం యాక్టివిటీ చేస్తున్నాం, ఫిజికల్ యాక్టివిటీ మనం ఏం చేస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాము, ఎంత మెంటల్గా స్ట్రెస్ తీసుకుంటున్నాము, మనం ఏ పదార్థాలు తీసుకుంటున్నాము, మన బాడీని, మనసుని ప్లస్ నర్వ్స్ని ఎంత స్ట్రెయిన్ చేస్తున్నాము అనే దాన్ని బట్టి బాడీలో కొంత రిజర్వ్ ఎనర్జీ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఆ రిజర్వ్ ఎనర్జీ మొత్తం ఎగ్జాస్ట్ అయిపోతే అప్పుడు మన బాడీలో రెస్ట్కి సంబంధించినటువంటి సిగ్నల్స్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు నిద్రని ఇండ్యూస్ చేస్తుంది బాడీ, నిద్రని క్రియేట్ చేస్తుంది. లేదు నువ్వు పడుకో, నీకు రెస్ట్ కావాలి అని చెప్తుంది. అది నిద్ర, అది నిద్రపోవడం. సో మన బాడీ ఎన్ని గంటలు నిద్రపోవాలి అన్నది బాడీ డిసైడ్ చేసుకుంటుంది. ఒక్కరొచ్చి నువ్వు ఆరు గంటలు పోవాలి, ఎనిమిది గంటలు పోవాలి, పది గంటలు పోవాలి నిద్రపోవాలని చెప్పడం ఏంటి? మన లైఫ్ స్టైల్ ప్రకారం మనం డిసైడ్ చేసుకుంటాం. ఎవడు డిసైడ్ చేసేది కాదు. ఇప్పుడు కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు, కొంతమంది మేము చూస్తుంటాం పేషెంట్స్ని, మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వచ్చే పేషెంట్స్ని చూస్తుంటాం. కొంతమంది హార్డ్లీ నాలుగు గంటలు నిద్రపోతారు. మేము అనుకుంటాం ఈయన నిద్రపోలే, ఏం సార్ నిద్ర రాలే, నాకు నిద్ర రావట్లేదు సార్, నిద్ర పట్టట్లేదు అంటారు. ఓకే, అది సహజమే. ఎందుకంటే అక్కడికి వచ్చినప్పుడు రెస్ట్లో ఉంటారు పూర్తిగా, ఏ పని ఉండదు. మేము చెప్పేటువంటి లెక్చర్ వింటూ ఆహారం తీసుకుంటూ ఏదో కాస్త రిలాక్స్గా అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి నిద్ర పట్టకపోవచ్చు. అందులో కొత్త ప్లేస్కి వస్తారు, ఒకటి రెండు రోజులు నిద్ర పట్టదు. తర్వాత ఎలాగో మనం క్లీనింగ్ చేసేసిన తర్వాత ప్లస్ ప్రకృతి ఆహారం ఇచ్చి బాడీ దానికి హ్యాబిట్యుయేట్ అయితే అదే నిద్రను క్రియేట్ చేస్తుంది, దాన్ని వదిలేయండి. అంటే హెల్తీగా అయిన తర్వాత బాడీ నిద్రను క్రియేట్ చేయొచ్చు. కానీ వాళ్ళకి నిద్ర నాకు పట్టదని చెప్పి కూర్చొని ఉంటారు. పొద్దున యోగాకి రారు వీళ్ళని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ అందరికన్నా ముందు వచ్చి కూర్చుంటారు. వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, ఫుల్ యాక్టివ్ ఉంటారు. మరి వాళ్ళని నువ్వు నిద్రపో అంటే నాకు నిద్ర రావట్లేదు సార్ నేనేం చేయాలి అంటారు.
ఇంకొంతమంది ఉంటారు, కొంతమంది మేము బయట చూస్తుంటాం, రోజుకు ఒక పది గంటలు నిద్రపోతారు. పెద్ద గుర్రు పెట్టారంటే ఆ ఇంజన్ సౌండ్కి మొత్తం ఆ రూమ్లో ఇంకెవరు పడుకోవద్దు, ఆ ఇంట్లోనే మొత్తం వినిపిస్తుంటుంది, అంత నిద్రపోతారు. కానీ పొద్దున్న లేచి మళ్ళీ ఎర్రటి కళ్ళతో లేస్తారు, నాకు నిద్రే పట్టలేదు అంటారు. మరి వీళ్ళని ఏం చేయాలి? రోజుకి ఆరు గంటలు ఎనిమిది గంటలు నేను నిద్రపోతే హెల్త్ బాగుంటుంది, నిద్ర పట్టకపోతే ట్యాబ్లెట్లు వాడు అని చెప్పడం ఏంటండి? మన బాడీ నాకు రెస్ట్ కావాలి అనిపిస్తే అదే నిద్రను క్రియేట్ చేస్తుంది. మన బాడీ వద్దనిపిస్తే ఎప్పుడు యాక్టివ్గానే ఉంచుతుంది. దాన్ని బలవంతంగా పని చేయించాలని మాత్రం కోరుకోవద్దు. ఇది పెద్ద ఫ్రాడ్. ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతేనే నువ్వు హెల్దీగా ఉంటావు అని డిసైడ్ చేసింది ఇది ఒక పెద్ద మాఫియా. ఫార్మకలాజికల్ కంపెనీస్ క్రియేట్ చేసినటువంటి ఒక ఇంప్రెషన్ ఇది. దాని మీద డ్రగ్స్, కొన్ని కోట్ల డ్రగ్స్ క్రియేట్ చేశారు. కొన్ని మిలియన్ బిలియన్ డాలర్ల బిజినెస్ అవుతుంది దాని మీద. నిద్ర పట్టకపోవడం మీద ట్యాబ్లెట్లు అమ్ముతున్నారు, ట్రాంక్విలైజర్స్ అమ్ముతున్నారు. యాక్టివ్గా ఉన్నటువంటి మన బ్రెయిన్ని బలవంతంగా సెడేషన్లోకి తీసి కోమాలోకి తీసుకెళ్ళిపోతున్నారు నిద్రపోవాలి అని. ఇప్పుడు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు ఎవరైనా మీ ఇంట్లో కూడా తాతలు అమ్మమ్మలు ఉంటారండి. డెబ్బై డెబ్బై ఐదేళ్ళు అయిన తర్వాత వాళ్ళు నిద్ర పట్టలేదంటారు. అది సహజం. ఎందుకంటే మన బాడీ మెటబాలిక్ యాక్టివిటీ తగ్గుతుంది, వాళ్ళు చేసేటువంటి ఫిజికల్ యాక్టివిటీ తగ్గుతుంది, బాడీకి ఆ రిక్వైర్మెంట్ తగ్గుతుంది, తీసుకునేటువంటి ఫుడ్ తగ్గుతుంది. అటువంటప్పుడు వాళ్ళకి నిద్ర పట్టదు. That is అది మామూలు అండి. వాళ్ళని బలవంతంగా ట్యాబ్లెట్ ఇచ్చి నువ్వు పడుకో అని చెప్పడం ఏంటి? యాక్టివ్గా ఉన్న రోజులు చిన్నపిల్లలు చూసారా, అప్పుడే పుట్టిన పిల్లలైతే రోజుకు పద్నాలుగు గంటలు పదహారు గంటలు కూడా నిద్రపోతారు. అంటే వాళ్ళు జబ్బు పడ్డవాళ్ళు అనర్థం. ఇది కేవలం పెద్ద మాఫియా. మీకు మీ బాడీ మాట మీరు వినండి. మీకు నిద్ర పోవాలనిపిస్తేనే నిద్రపోండి. ఈ రోజుల్లో చాలామంది చేసేటువంటి కంప్లైంట్ నిద్రలేమి, నాకు నిద్ర పట్టట్లేదు. నిద్ర పట్టకపోతే మీ బాడీని అలిసేటట్టు పని చేయండి. సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది మీది. పొద్దున లేస్తాము, తింటాము, బండి ఎక్కుతాము, ఆఫీస్కి వెళ్తాము, తింటాము, మళ్ళీ ఆఫీస్ నుంచి బయటకు వస్తాం, బండి ఎక్కుతాం, ఇంటికి వస్తాం, తింటాం, పడుకుంటాం. ఎక్కడ స్ట్రెయిన్ అవుతుందండి బాడీ? బాడీ స్ట్రెయిన్ అయ్యేదే లేదు. ఎక్కడ ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంచుతున్నాం. పొట్టలు పెరుగుతున్నాయి, థైస్ పెరుగుతున్నాయి, హిప్స్ పెరుగుతున్నాయి, ఎక్కడెక్కడ పెరుగుతున్నాయి. ఏమాత్రం టైం దొరికినా ఫిజికల్ యాక్టివిటీ ఉండట్లేదు, మెంటల్ యాక్టివిటీ ఉంటుంది.
టీవీ చూస్తాము, లేకపోతే ల్యాప్టాపు, ఫోను, ట్యాబు, వీటితోనే గడిచిపోతుంది టైం అంతా. ఇంకా బాడీ ఎందుకు అలసిపోతుంది? దానికి ఎందుకు నిద్ర అవసరం లేదు. దానికి ఉండేటువంటి రిజర్వ్ ఎనర్జీనే ఖర్చు పెట్టట్లేదు మనం, ఎక్స్ట్రా ఎనర్జీ యాడ్ చేస్తున్నాం దాన్ని. ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నాం విపరీతంగా, స్టోర్డ్ ఫుడ్ తీసుకోవడం, ప్యాక్డ్ ఫుడ్ తీసుకోవడం, irregular life style, no activity, water ప్రాపర్గా తాగం, ప్రాపర్ ఫైబర్ తీసుకోం. దాంతో బాడీ అనేది నిద్రను క్రియేట్ చేయాలి. బాడీకి అవసరం లేదు, ఎందుకంటే అది అలసిపోలేదు. అలసిపోని బాడీని బలవంతంగా నిద్రపుచ్చడం ఏంటి? ఇంట్లో మన ఇంట్లో ఉండేటువంటి ఒక కుక్కనే బలవంతంగా మనం ఒక చోట పడుకోబెట్టలేము. అది పడుకోవాలనుకుంటేనే పడుకుంటుంది. మనం బలవంతంగా చేసి దాన్ని ఏమి చేయలేం. అటువంటప్పుడు బాడీ ఎలా మాట వింటుందండి? బాడీని బలవంతంగా మీరు ట్యాబ్లెట్లు ఇచ్చి పడుకొని పెట్టారా, మీకే కొత్త ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. నిద్రనే ఒక ఆరోగ్య సమస్యగా క్రియేట్ చేసి మీరు ట్యాబ్లెట్ వాడడం మొదలు పెడితే ఇప్పుడు నిజంగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి నిద్ర రాకపోవడం అన్నది సమస్య కాదు మిత్రులారా. మీకు మీరు నిజంగా ఇంట్లో వాళ్ళందరూ నిద్రపోతున్నారు, నేను కూడా నిద్రపోవాలని మీరు అనుకుంటే రోజు వర్కౌట్ చేయండి. బాడీ అలసిపోయేటట్టు వర్కౌట్ చేయండి. నిద్ర పట్టకపోతే బయటికి వెళ్ళి వాకింగ్ చేయండి. మీ కారిడార్లోనూ లేకపోతే మీ అపార్ట్మెంట్ చుట్టూ ఉన్నటువంటి ఖాళీ ప్లేసుల్లో వాకింగ్ చేయండి. అలసిపోయేటట్టు చేయండి. ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. దానికి ట్యాబ్లెట్ ఎందుకు వాడతారు? దానివల్ల కొత్తగా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కిడ్నీస్ డ్యామేజ్ అవుతున్నాయి, డైజెస్టివ్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. కొత్త హెల్త్ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవద్దు. కాబట్టి నమ్మొద్దు, ఎవరు చెప్పినా నమ్మొద్దు. సంజీవిని ప్రకృతి చికిత్సాలయం చెప్పేది ఇదే. మీ మనసు మీ బాడీ చెప్పేదే నమ్మండి, ఎదుటి వాళ్ళు చెప్పేది నమ్మొద్దు. ఈవెన్ నేను చెప్పేది కూడా, నేను చెప్పే దాంట్లో అబద్ధంగా నమ్మొద్దు. మీరు మీకు అంగీకరించకపోతే దాన్ని ఫాలో కావాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఆలోచించండి. ఆరోగ్యకరమైన జీవితం ఉండాలని, సమాజంలో ఉండాలని చెప్పి సంజీవిని ప్రకృతి ఆశ్రమం కోరుకుంటుంది. అందుకే మేము ఇటువంటి వీడియోస్ని షేర్ చేస్తుంటాం. అంతే తప్ప ఎవరికీ వ్యతిరేకం కాదు, ఎవరిని విమర్శించడం కాదు. కాబట్టి ఇది మీరు ఫాలో అయ్యి చూడండి, మీకు తెలిసిన పది మందికి చెప్పండి. దీని గురించిన సందేహాలు ఏమైనా ఉంటే వాటిని నివృత్తి చేయడానికి కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయొచ్చు, మెసేజ్ పెట్టొచ్చు. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.